సమంతకు ఎంగేజ్మెంట్ అయిపోయిందా? తను రహస్యంగా ఎంగేజ్మెంట్ చేసుకుందా అంటే అవుననే తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక పెద్ద ఊహించని శుభవార్త ఏంటి అంటే, సమంత కొన్ని రోజుల ముందు తను ఒక బాలీవుడ్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో తను ఒక సంచలన విషయాన్ని చెప్పింది. మీరు ఎప్పటికీ ఒంటరిగా ఉండిపోతారా అంటే ఖచ్చితంగా కాదని, నా మనసుకు దగ్గరైన వాళ్ళలో వాళ్ళతో నేను తొందరలోనే కలవబోతున్నాను అంటూ చెప్పింది. అయితే అది పెళ్ళా, ప్రేమ, ఎంగేజ్మెంటా అని అడిగితే అది చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను అని చెప్పింది. అయితే మరొక వైపు తన ఆరోగ్యపరంగా కూడా తను చాలా కోలుకుని తిరిగి మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చి ఇప్పుడు రామ్ చరణ్ తేజతో ఒక సినిమా చేయబోతోంది. అంటే తన ఆరో ఆరోగ్యం కుదుట పడడమే కాదు, చాలా అంటే చాలా అద్భుతంగా రాణిస్తోంది. అయితే తాజాగా మనం అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, నాగ చైతన్యతో తను ఎంగేజ్మెంట్ చేసుకున్న రింగ్ని తీసేసి తను అది మెడలో ఒక లాకెట్లా చేసుకుంది. కానీ తాజాగా తన చేతికి మరొక ఎంగేజ్మెంట్ రింగ్ వచ్చింది. అది చాలా పెద్దదిగా, ఒక రకంగా చెప్పాలంటే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. అది నిజానికి ఒక మూడు నాలుగు రింగ్స్ని కలిపిన ఒక రింగ్లా ఉందన్నమాట. అయితే నాగ చైతన్యతో తను చేసుకున్న ఎంగేజ్మెంట్ని రింగ్ని తన లాకెట్ చేసుకుంది. కానీ కొత్తగా వచ్చిన ఈ ఎంగేజ్మెంట్ రింగ్ ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. అయితే ఇది ఎంగేజ్మెంట్ రింగా అని అడిగితే సమంత దానికి రెండు హార్ట్ షేప్ ఉన్న లవ్ సింబల్ పెట్టి గాట్ టు నో అని చెప్పి పెట్టిందనమాట. అంటే మీకు తెలియాల్సి ఉంది ఇంకా చాలా అనేసి. మరి చూద్దాం, తను నిజంగా ఎంగేజ్మెంట్ చేసుకుంటే మాత్రం సమంత అభిమానులకి ఇది శుభవార్తని చెప్పుకోవాలి.